రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి వస్తున్న జనాదరణను చూసి ఓర్వలేక తెలుగుదేశం నాయకులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడి చేశారని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి, గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ అన్నారు. విశాఖలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గాజువాకలో జరిగిన బహిరంగ సభలో చంద్రబాబు జగన్ రెడ్డిపై, వైసీపీ ప్రభుత్వం మీద చేసిన విమర్శలను తీవ్రంగా ఖండించారు. సానుభూతి కోసం జగన్మోహన్ రెడ్డి తనపై రాళ్ల దాడి చేయించుకున్నాడని చంద్రబాబు నాయుడు విమర్శించడం అర్ధరహితమని అన్నారు. జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని దేశ నాయకులంతా ఖండిస్తున్నారని, చంద్రబాబు నాయుడు మాత్రం ఈ ఘటనపై తప్పుడు ప్రచారం చేస్తున్నాడని అమర్నాథ్ విమర్శించారు. గతంలో తిరుపతిలో అమిత్ షాపై రాళ్లు వేయించింది చంద్రబాబు కాదా? ఎన్టీఆర్పై చెప్పులు వేయించింది ఆయన కాదా? వంగవీటి రంగాన్ని హత్య చేయించింది తెలుగుదేశం పార్టీ కాదా అని అమర్నాథ్ ప్రశ్నించారు.
అది కాస్త కన్నుకి పైన తగిలింది కాబట్టి చిన్నగా బయటపడడం జరిగింది. అదే ఒక సెంటీమీటరు రెండు సెంటీమీటర్ కింద తగిలి ఉంటే కన్ను పోయేది. అయినా మాకు మా నాయకుడికి అసలు సింపతి క్రియేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది నాకు తెలియక అడుగుతాను. మేమేం గడిచినటువంటి ఐదు సంవత్సరాలు ప్రజలకి పనిచేయలేదా? లేదా రాష్ట్రంలో ప్రజలకి సంక్షేమం అందించలేదా? ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేదా? వాస్తవానికి ఐదు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాల పాటు కోవిడ్ని ఎదుర్కొన్నప్పటికీ, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ, స్పష్టంగా మూడు సంవత్సరాల పాటు మాకు సమయం దొరికినప్పటికీ చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేసుకొని ముందుకెళ్ళాం. ఒకటో అరో ఏదైనా ఉన్నా అది ప్రజలకు చెప్పేటువంటి ప్రయత్నం చేశాం. ఇవన్నీ కూడా చేసినటువంటి క్రమంలో డెఫినెట్గా ప్రజ